హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? ఈ సండే స్పెషల్గా మేమైతే చికెన్ బిర్యాని చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను చికెన్ మ్యారినేట్ చేస్తున్నాను. ముందుగా ఒక కప్పు పెరుగు వేసుకున్నాను. తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ స్పూన్ పసుపు, కారం, ఉప్పు వేసాను. వన్ స్పూన్ ధనియాల పొడి కూడా వేస్తున్నాను. అలాగే వన్ స్పూన్ చికెన్ బిర్యాని మసాలా వేస్తున్నాను. పావు స్పూన్ మిరియాల పొడి వేస్తున్నాను. హాఫ్ స్పూన్ గరం మసాలా వేసాను. ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. వీటన్నిటిని మంచిగా కలిసేటట్టు కలుపుకుంటున్నాను.
చాలు.
ఈరోజు సండే అయింది ఫ్రెండ్స్. మా పిల్లలు అయితే చికెన్ బిర్యాని తినాలని అడిగారు. సో అందుకైతే చికెన్ బిర్యాని ప్రిపేర్ చేస్తున్నాం. ఇక్కడ ఇలా కలిపిన మిక్చర్లో మనం నీట్గా శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ పీసెస్ అయితే ఇందులో వేస్తున్నాం ఫ్రెండ్స్. ఈ పేస్ట్ అంతా ఈ చికెన్ పీసెస్కి బాగా పట్టేటట్టు మ్యారినేట్ చేయాలి ఫ్రెండ్స్. అలా అయితేనే పీసెస్ మంచిగా జ్యూసీ జ్యూసీగా వస్తాయి, చాలా బాగా కుక్ అవుతాయి. ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ని ఒక అర్ధ గంట సేపు అయితే నేను పక్కన పెట్టుకుంటున్నాను. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్. కొద్దిగా తరిగిన పుదీనా, కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఇప్పటివరకు అయితే బ్రౌన్ ఆనియన్స్ ఇంకా లేదు. సో అవి బ్రౌన్ ఆనియన్స్ ప్రిపేర్ అయిన తర్వాత వాటిని కూడా వీటి మీద చల్లుతాను. కలరింగ్ కోసం అయితే కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక ఒక నిమ్మకాయని గింజలు లేకుండా ఆ జ్యూస్ అంతటిని ఇందులో వేసుకొని ఒక అర్ధ గంట సేపు అయితే మూత పెట్టి పక్కన పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. హాఫ్ అన్ అవర్ అయింది. హాఫ్ అన్ అవర్ తర్వాత మా బుజ్జి అయితే ఈ మ్యారినేట్ చేసిన చికెన్ స్టవ్ మీద పెట్టేసింది. దాని మీద కొన్ని బ్రౌన్ ఆనియన్స్ చల్లి ఒక ఎయిటీ పర్సెంట్ వరకు అయితే కుక్ చేస్తుంది.
హాయ్ అండి, ఈరోజైతే మా వారు చికెన్ బిర్యాని చేద్దామని చేస్తున్నాము. ఆల్రెడీ మా వారైతే మ్యారినేట్ చేసి పక్కన పెట్టాడు. ఇప్పుడు నేనైతే అంతా ఒకసారి కలిపి స్టవ్ మీద పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ అయితే ఉడికిస్తున్నాను. ఇలా ఉడకడం వల్ల పీసెస్ అనేవి మెత్తగా మంచిగా ఉంటాయి అన్నమాట, తినేటప్పుడు టేస్టీగా ఉంటాయి. అందుకోసం అయితే నేనైతే ఒక టెన్ మినిట్స్ ఇలా ఉడికిస్తాను ఎప్పుడు చేసినా కూడా. ఇప్పుడు టెన్ మినిట్స్ అయిపోయింది కాబట్టి పక్కకైతే పెడుతున్నా. అంటే టెన్ మినిట్స్ ఎలా అంటే మనకు ఆ కర్రీ పైన నూనెలాగా ఒక సపరేట్ అవుతుంది కదా, అప్పుడు మనకు పీసెస్ అనేవి ఉడికినాయి అన్నమాట. అప్పుడు గిన్నెని తీసి పక్కకు పెట్టుకోవాలి. అట్లా అయితే చికెన్ బిర్యాని చాలా టేస్టీగా ఉంటుంది. పీసెస్ అనేవి మెత్తగా ఉడుకుతాయి, టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే ఈ ఉడికిన ఈ చికెన్ పీసెస్ అన్నింటినీ పక్కకు పెట్టి ఇప్పుడైతే ఆల్రెడీ నేను బాస్మతి రైస్ అయితే కడిగి పెట్టుకున్నాను వేరొక గిన్నెలో. ఈ కడిగి పెట్టుకున్న రైస్లో ఒక రెండు స్పూన్లు లేదంటే స్పూన్ నెయ్యి వేసుకున్నాను, హోల్ గరం మసాలా వేసాను, కొంచెం సాల్ట్ కూడా వేసి ఈ రైస్ ఎయిటీ పర్సెంటేజ్ వరకు అయితే ఉడకాలి అన్నం అనేది.
కొద్దిగా అయితే సాల్ట్ కూడా వేస్తాను. పర్సెంటేజ్ ఉడికించుకోవాలి. అంటే ఒక మెతుకుని తీసి మనం ఇలా చించినాం అనుకో ఈజీగా విరగాలన్నమాట. అలా అయితే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. నా స్టైల్లో నేను ఎలా చేస్తున్నా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే సెవెంటీ పర్సెంటేజ్ ఉడికింది. ఇక్కడ నేను చూపిస్తున్నాను అన్నం అయితే ఉడికింది అని మూత తీసి ఒక మెతుకునైతే ఇట్లా చుంచి చూసి చూపిస్తున్నాను. ఇప్పుడైతే ఇందులో రైస్ సపరేట్ చేయాలి, వాటర్ సపరేట్ చేయాలి. ఒక జాలి గిన్నె ఉంటుంది కదా, అందులో వేస్తున్నాను అనమాట. సపరేట్ చేస్తున్నాను వాటరు రైస్. అలా చేయడం వల్ల అన్నం అనేది చాలా పొడి పొడిగా వస్తుంది, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ రైస్ సపరేట్ చేసాం కాబట్టి ఇంకొక బా ఇంకొక పెద్ద గిన్నెను తీసుకొని అందులో నూనె ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసి ఇప్పుడు కొంచెం అన్నం అయితే వేస్తున్నాను. ఎందుకంటే అడుగు మాడకుండా ఉండాలి కాబట్టి. ఎట్లాగో మాడదు, ఎందుకంటే సిమ్లోనే ఉడికిస్తాం కదా మనం, మాడదు. కానీ లాస్ట్కి కొంచెం ఒక రెండు గంటల అన్నం అయితే వేసాను. తర్వాత ఈ చికెన్ పీసెస్ వేస్తున్నాను. చికెన్ పీసెస్ సమాంతరంగా నాలుగు వైపులా వేసుకొని ఇక్కడ టూ లేయర్స్గా వేస్తున్నాను నేను. ఇప్పుడు వేసిన తర్వాత మళ్ళీ రైస్ వేస్తున్నా. తర్వాత స్పూన్ ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం మిరియాల పౌడరు, తర్వాత పుదీనా, కొత్తిమీర, కొంచెం నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది కదా, అందుకోసమే నెయ్యి అయితే ఎక్కువ యూజ్ చేస్తున్నాను. తర్వాత మిగిలిన చికెన్ పీసెస్, చికెన్ గ్రేవీ ఉంటుంది కదా, అది కూడా పైన మొత్తం వేసేస్తున్నాను. నాలుగు భాగాలుగా అంటే గిన్నె మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టు ఈ చికెన్ గ్రేవీ అనేది మొత్తం వేస్తున్నాను. ఈ చికెన్ గ్రేవీతోనే మిగిలిన ట్వంటీ పర్సెంటేజ్ అనేది మనకు అన్నం మంచిగా ఉడుకుతుంది అనమాట. అంటే పలుకుగా లేకుండా ఇటు మెత్తగా కాకుండా మంచిగా పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. ఆల్రెడీ పిల్లలు చికెన్ బిర్యాని కావాలి డాడీ అని అంటే ఇక బయట తేవడం ఎందుకులే, ఇంట్లోనే చేద్దామని మా వారైతే చికెన్ తీసుకొస్తే మేము ఇలా ప్రిపేర్ చేస్తున్నాము. అంత అన్నం మీద సమాంతరంగా అన్న తర్వాత కొంచెం ఫుడ్ కలర్ కలుపుకొని మీద ఇట్లా వేసాను. ఆ తర్వాత మిగిలిన బ్రౌన్ ఆనియన్స్ కూడా వేస్తున్నాను. తర్వాత కొత్తిమీర, పుదీనా కూడా వేస్తున్నా.
ఇంకా కొంచెం నెయ్యి కూడా వేసుకుంటే బాగుంటుంది కదా అని ఇంకొక రెండు స్పూన్ల నెయ్యి వేసాను. మూత పెట్టి ఇప్పుడు స్టవ్ మీద పెట్టి టెన్ మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఉడికించుకోవాలి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే చికెన్ రైస్ కలిపి పెట్టి మూత పెట్టాను.
ఇంకొక ఫైవ్ మినిట్స్ అనేది సిమ్లో ఉడికించుకోవాలి.
ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి. మినిట్స్ మీడియంలో ఉన్న తర్వాత లాస్ట్కు ఫైవ్ మినిట్స్లో సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు నేనైతే దమ్ అనేది బయటికి పోకుండా కోసం రోకల్ బండ పెడతాను. ఇప్పుడైతే టెన్ మినిట్స్ ఉండాలి. ఆ తర్వాత సిమ్లో ఫైవ్ మినిట్స్ ఉండాలి.
ఆవిరి అనేది బయటికి రాకుండా మంచిగా దమ్ అవ్వాలి కాబట్టి రోకల్ బండ అయితే దాని మీద పెట్టి ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టి ఒక టెన్ మినిట్స్ ఉంచాను. తర్వాత మరొక ఫైవ్ మినిట్స్ సిమ్లో ఉంచాను, అంతే. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూశాను అనమాట. చాలా బాగా వచ్చింది పుల్లలు పుల్లలుగా. ఇప్పుడైతే మేము లంచ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం అనమాట. అంటే అన్నీ ఒక దగ్గర పెట్టుకున్నాము. Rice, chicken curry, lemon, onions అన్నీ ఒక దగ్గర పెట్టుకున్నాను. అలాగే పెరుగు కూడా తీసుకొచ్చాము. ఇప్పుడైతే ఒక బౌల్లో వేసి అంతా కలుపుతున్నాం అన్నమాట. చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. చాలా చాలా మనం తెచ్చుకొని తినేదానికంటే ఎంత టేస్టీగా ఉందో. ఆ రోజు తెచ్చుకున్నది ఒక్క పూట తినొచ్చు, కానీ ఇది మాకు మధ్యాహ్నం తినంగా మళ్ళీ నైట్ కూడా సరిపోయిందనమాట. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా పిల్లలకైతే పెడుతున్నాను. మా పిల్లలకి మా బావకైతే పెట్టాను. మా బాబుకి నేను తినిపిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇది సండే స్పెషల్ చికెన్ బిర్యాని. చాలా టేస్టీగా వచ్చింది. చాలా చాలా బాగా కుదిరింది.
చాలా పొడి పొడిగా చాలా బాగా వచ్చింది.
అన్నం అనేది చాలా పొడి పొడిగా టేస్టీగా వచ్చింది.
ఇప్పుడైతే బాబుకి తినిపిస్తున్నాను.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారా మా బావ పీసెస్ చూపిస్తున్నాడు. చాలా మెత్తగా చాలా బాగా ఉడికాయి. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇక్కడైతే లంచ్ చేస్తున్నాము. ఓకే ఫ్రెండ్స్, అందరికి బాయ్.